మాట్లాడదామా అని అంటే ఆలోచిస్తూ కూర్చున్నా, మొబైల్ ఇలాగే చూస్తున్నా. ఈరోజు మహాశివరాత్రి. సో అంటే శివరాత్రి లేకపోయినా కూడా మనం డైలీ దేవుడికి పూజ అనేది మనం చేస్తూనే ఉంటాము. పొద్దున లేస్తే దేవుడు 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 దేవుడికి పూజ, అది ఇది రెడీ చేయడము, నైవేద్య పెట్టడము, మనము ఉపవాసంగా ఉండడం, ఇవన్నీ చేస్తాము. ఇవన్నీ చేసిన వెనకాల ఒక రీజన్ ఏమంటే, ప్రతి ఒక్కరికి రీజన్ ఏమంటే అన్ని బాగా జరగాలి, అంత మంచిగా జరగాలి, మమ్మల్ని కాపాడాలి, మాకు సెక్యూర్గా ఉండాలి. సెక్యూర్ ఇన్ the sense ఏదో అడ్డంగా వచ్చి మమ్మల్ని అంత సెక్యూర్ అది కాదు. ఏదైనా కష్టం వచ్చినప్పుడు ఏదో రూపంగా వచ్చి మాకు ఒక హెల్ప్ చేయాలని మనం ప్రత్యక్షం కాకపోయినా పరోక్షంగా మన మైండ్లో అదే ఉంటది. బట్ I felt, నేను చూసాను కాబట్టి, ఆ చిన్న పాపది రేప్ జరిగింది. బట్ అప్పుడు దేవుడు ఎక్కడ పోయింది అంటే, అది చిన్న పాప, ఓకే పెద్దవాళ్ళైతే ఏదో ఒకటి చేస్తాము, బట్ ఆ చిన్నది అంతమంది బాయ్స్ తన మీద రేప్ అటెంప్ట్ చేసి అంత దారుణంగా చేసినప్పుడు దేవుడేంటి కళ్ళు మూసుకొని కూర్చున్నారా? అట్లీస్ట్ ఆ పాపకి ఆ టైంలో ఎంత పెయిన్ అయి ఉంటది, అట్లీస్ట్ ఏదో ఒక రూపంగా వచ్చి కాపాడొచ్చు కదా. ఇట్లాంటి టైంలో దేవుడు మనకు హెల్ప్ అవ్వాలంటే మాకు ఇంకెందుకు? ఉన్న వాళ్ళకేమో ఆస్తి ఉన్న వాళ్ళకేమో ఇస్తూనే ఉంటారు, లేని వాళ్ళకి అసలు లేదే లేదు. ఇవన్నీ పైన నుంచి యో దేవుడా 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 అంటావు. ఇప్పుడు ఆ పాపని బర్తిచ్చిన ఆ పేరెంట్స్ ఎంత పెయిన్ అనుభవించాలి. అట్లీస్ట్ ఏదో ఒక ఈ రూపంగా అయినా, అదే ఏదో చిన్న రూపంగా అట్లీస్ట్ తప్పించుకోవడానికి కాపాడొచ్చు కదా. ఇట్లాంటి టైంలో మాకు దేవుడు హెల్ప్ చేయాలంటే ఇంకెందుకు, ఇంకెందుకు? పసిపిల్లలు దేవుడికి సమానులు అంటారు. ఆ పసిపిల్ల మీదనే రేప్ అటెంప్ట్ జరిగింది. అది ఒకరు కాకపోయినా అంతమంది, అది ఏమీ తెలియదు. సో దీనికైనా మేము డైలీ పొద్దున్న లేస్తే పూజ చేయాలి. I felt really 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 so sad. నాకు అనిపించింది అసలు దేవుడే లేదు అనిపించింది. అది గుర్తు చేసుకుంటే అసలు దేవుడి ఫోటోలన్నీ బయట పెట్టేసి కూర్చుందామా అనిపిస్తుంది. అంటే దేవుడు మనకి కనిపించరు, మనకి జస్ట్ ఫోటోలో ఉంటది, మనకి ఏదో ఒక రూపంగా వచ్చి ఒక ఏదో మాయశక్తి మమ్మల్ని ఏదో ఒక రూపంగా మమ్మల్ని కాపాడుతుంది అనుకుంటాము. ఆ టైంలో దేవుడు కళ్ళు మూసుకొని కూర్చున్నారు. All gods.